మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కార్మికులు నివాసం ఉంటున్న పలు వార్డులలో సింగరేణి పవర్ కట్ చేయడం అమానుష్యమని, దీని వలన సింగరేణిలో పనిచేస్తున్న పలు కార్మికులు మరియు రిటైర్డ్ కార్మికులు పవర్ లేక గత పది రోజుల నుండి కార్మికులు అంధకారంలో నివసిస్తున్న పలు కార్మిక సంఘ నాయకులు, గుర్తింపు సంఘం నాయకులు బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ గతంలో మందమర్రి జీఎంతో కలిసి మాట్లాడి పవర్ కట్ చేయొద్దని, రామగుండం పవర్ లైన్ కార్మిక వార్డులో వెలిసే వరకు కంపెనీ పవర్ ఇవ్వాలని జీఎం కోరిన ఎమ్మెల్యే మాటను పెడచెవిన పెట్టి కార్మికులకు ఇబ్బంది కలిగించే విధంగా పవర్ కట్ చేయడం అమానుష చర్యగా భావించి, వర్షాకాలం దుష్ట దోమల ఈగలతో నివాసం చేస్తున్నామని, కంపెనీకి మా సేవలు అవసరం కానీ మా ఆరోగ్యం మాకు ఇచ్చే వరకు పవర్ అవసరం లేదా అని కార్మికులు వాపోయారు. ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి విదేశీ పర్యటన ముగించుకుని వచ్చే వరకు కార్మికులకు పవర్ ఇవ్వాలని, వచ్చిన తర్వాత జీఎంసీ అండ్ ఎంటీ ఎండీతో మాట్లాడి సమస్య పరిష్కారానికై కోరుతామని కార్మికుల నాయకులు అన్నారు. అనంతరం సింగరేణి స్టోర్స్ దగ్గర ధర్నా చేస్తున్న పలు బస్తీల మహిళలకు, యువకులకు సర్ది చెప్పడంతో సమస్య సద్దుమణిగింది.
కాంగ్రెస్ పార్టీ తరఫున మేము క్షమాపణ చెప్తున్నాం, ఐఎన్టీయూసీ తరఫున క్షమాపణ చెప్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కావు. కమిటీ అందరం మాట్లాడినాం, ఆఫీసర్లు కూడా వాళ్ళ తప్పును గ్రహించారు, మా తప్పును ఒప్పుకున్నారు. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత కూర్చుండి మాట్లాడి మేమందరం ఐఎన్టీయూసీ యూనియన్, అటు కాంగ్రెస్ పార్టీ, ఏఐటీసీ మేమందరం కాట్లా మాట్లాడి నిన్న ఎమ్మెల్యే గారు ఉన్నత స్థాయి అధికారులతో మాట్లాడిండ్రు. మా జనక్ ప్రసాద్ ఐఎన్టీయూసీ వాళ్ళు కూడా మాట్లాడిండ్రు. మాట్లాడి ఇవాళ పవర్ రిస్టోర్ చేయాలి, ఏదన్నా ఉంటే మేము వచ్చిన తర్వాత మాట్లాడుకుందామని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా పై అధికారులకు ఆదేశాలు ఇచ్చిండ్రు. ఆ ఆదేశం ప్రకారం ఇవాళ ఏరియా హాస్పిటల్లో కూర్చుండి దాదాపు గంట సేపు మరి సింగరేణి అధికారులతో మేము మాట్లాడినాం. తక్షణం పవర్ ఇస్తారు, ఇప్పుడు ఎలాంటి ఇది ఉండదు. ఎమ్మెల్యే గారు మేము మాట్లాడుకున్నాకనే భవిష్యత్ కార్యాచరణ దీని మీద మేనేజ్మెంట్ తీసుకుంటుంది. దానికి మేము కూడా ప్రజలకు నష్టందాయకంగా కాకుండా మంచి ఆలోచనతోటి మేము చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. ఇందులో ఎవరో చెప్పినట్టు, ఎవరో బదనాం చేసినట్టుగా ఎమ్మెల్యే కానీ మాకు కానీ ఏ సంబంధం లేదు. కేవలం మేనేజ్మెంట్ చేసిన అతి ఉత్సాహం, మేనేజ్మెంట్ యొక్క దుశ్చర్యలతోటి వాళ్ళ ప్రజలు ఇబ్బందులు పడ్డారు. దానికి ఒక వంతు బాధ్యతగా మేము బాధపడుతున్నాం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కావని మీకు హామీ ఇస్తాను.
బెల్లంపల్లి టౌన్లో ఎన్ని బస్తీలకైతే పవర్ తీసారో పవర్ రిస్టోర్ అయితే చేస్తున్నాము. ఆ రిస్టోర్ చేసే ప- పద్ధతి ఏంటంటే, మీరే మీరు అన్న దాని ప్రకారంగా ఎమ్మెల్యే గారిని తీసు ఎమ్మెల్యే గారు వచ్చాక మా సీఎం గారితో డిస్కస్ చేసి, ఆ డ్యూయల్ పవర్ అనేది ఎలక్ట్రికల్లీ సేఫ్టీ కాదు కాబట్టి అది డిస్కషన్ చేసి డ్యూయల్ పవర్లో ఉన్న దాంట్లో ఉన్న ఇళ్లలో సింగరేణి పవర్ కట్ చేసేస్తాము. ఆ తర్వాత ఫేస్డ్ మేనర్లో సింగరేణి పవర్ ఉన్న సింగిల్ ఇళ్ళలో కూడా మీరు ఆ ఉన్న బస్తీ వాళ్ళు ఎన్పిడిసిఎల్ పవర్ కనెక్షన్ తీసుకుని ఆ పవర్ రిస్టోర్ అయిన తర్వాత గ్రాడ్యువల్గా ఆ ఆ పవర్ కూడా తీసేస్తాం మనం. అందులో ఉన్న సింగరేణి పవర్ కూడా తీసేస్తాం. సో మొత్తానికి అప్పుడు ఏమైందంటే అన్ని.